కూటమిలో భాగంగా దాదాపు తొంభై నాలుగు సీట్లు రిలీజ్ చేయడం జరిగింది. అంటే తొంభై నాలుగు సీట్లు నియోజకవర్గాలుగా ఇన్ఛార్జీలను ఇది చేసినప్పుడు దాంతో దాంతో వచ్చేసి జనసేన పార్టీ నుంచి ఎవరైతే నాదెండ్ల మనోహర్ది పేరు ఉంది, అలాగే టీడీపీ నుంచి అధినేత చంద్రబాబు నాయుడు పేరు ఉంది, అలాగే అచ్చెన్నాయుడు పేరు ఉంది, అలాగే తర్వాత వచ్చేసి లోకేష్ పేరు కూడా ఉంది. వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. కానీ కానీ Pawan Kalyan ఎక్కడ పోటీ ఏంది అనేది కూడా ఇప్పటి వరకు తన పేరు కూడా ప్రకటించుకోలేని పరిస్థితి. అంటే ఇక్కడ పరిస్థితి ఆయన తెచ్చుకున్నాడా లేకపోతే వాళ్ళు తెచ్చారా అనేది ఇక్కడ ఒకసారి మనం చూసినట్టయితే కూడా డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గట్టిగా చక్కర్లు కొడుతున్న వార్త ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు చాలా కీలకంగా ఒక ఒక ఎత్తుగడ్డ అనేది వేస్తున్నాడు అనేది కనిపిస్తుంది. అంటే ఈ ఎత్తుగడ అనేది ఏంటంటే Pawan Kalyan కనీసము పవన్ కళ్యాణ్కు రెండున్నర సంవత్సరం అన్నా ఒకవేళ సీట్లు తక్కువ ఇచ్చారు కానీ Pawan Kalyan ప్రాముఖ్యత ఏంటి పార్టీలో, అధికారం అధికారం వచ్చిన తర్వాత ఈ కూటమి అనేది గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండున్నర సంవత్సరము జనసేన పవన్ కళ్యాణ్ను సీఎం చేయాలి, రెండున్నర సంవత్సరం చంద్రబాబు నాయుడు ఉండాలనేది జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు చాలా వరకు చెప్పుకొస్తున్న మాట. అయితే దీంతో ఎక్కడా కూడా టీడీపీ ఎక్కడా కూడా సాధించడం లేదు. సో కాబట్టి దీంతో గతంలో కూడా లోకేష్ చెప్పడం జరిగింది, సీఎం తప్పకుండా వచ్చేసి చంద్రబాబు ఉంటారని కూడా చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పటి వరకు Pawan Kalyan కూడా ఎక్కడా ప్రస్తావించలేదు, ఎక్కడా కూడా ఆయన కూడా చెప్పలేదు, ఎక్కడన్నా మీడియాలో కూడా క్వశ్చన్ వేసినా కూడా దాన్ని దాటేసుకొని వస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్లాన్ ఏదైతే ఉంది అంటున్నారు. అయితే ఇక్కడ ఉన్న ప్లాన్ ఏంటంటే Pawan Kalyan పార్లమెంటుకు పంపించేసి బీజేపీలో కూటమిలో చేరడానికి కూడా ఆల్రెడీ మాట్లాడేశారు. బీజేపీలో కూటమి ఏర్పాటైన తర్వాత బీజేపీ నుంచి ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కూటమిలో ఏర్పడితే కూడా బీజేపీలో ఇద్దరికి మంత్రి పదవులు వస్తాయి. తర్వాత వచ్చేసి కేంద్ర కేంద్రంలో రెండు మంత్రి పదవులు, సో వచ్చేసి అక్కడ బీజేపీలో ఇద్దరు ఇద్దరిని ఎమ్మెల్సీ చేసి కానీ లేకపోతే ఎమ్మెల్యేగా గెలిచిన వారిని కానీ ఇక్కడ టీడీపీ కూటమిలో పార్టీలో కూడా ఇక్కడ ఇద్దరికి మంత్రి పదవులు వస్తాయి. సో కాబట్టి దాంతో భాగంగానే Pawan Kalyan పార్లమెంటుగా పార్లమెంట్లో పోటీ చేసి ఏదైతే జనసేనలో మూడు చేస్తారో ఆ మూటిలో ఒకటి పార్లమెంట్లో పోటీ చేసి ఇతన్ని ఎంపీగా గెలిపించుకొని తర్వాత వచ్చేసి బీజేపీ తరఫున అక్కడ కేంద్రం అక్కడ ఢిల్లీకి పంపించి అక్కడ కేంద్ర మంత్రిని చేస్తారనేది గట్టిగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ ప్రిపేర్డ్ ప్లాన్ ఏంటంటే Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కడా కూడా ఇక్కడ ఉన్నికండా, ఇలాంటి కోరిక ఎవరికి రానికుండా, కనీసం ఎమ్మెల్యేగా కూడా కానికుండా, ఒకవేళ ఎంపీ అయితే కూడా ఇతన్ని తీసుకుపోయి గెలిస్తే గెలిచినాడు, లేకపోతే కూడా తీసుకుపోయి ఢిల్లీలో పెట్టేస్తే కూడా మనకు ఎక్కడ అడ్డు ఉండదు, పార్టీ పరంగా కానీ అధికార పరంగా కానీ మనకు ఎలాంటి సమస్య ఉండదు అనేది కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి అక్కడైతే కేంద్ర కేంద్ర మంత్రి పదవి వస్తుందని కూడా దానికోసం కూడా Pawan Kalyan కాస్త మొగ్గు చూపే చూపాడు అని చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఈ ఊహాగానాల లేకపోతే రాబోయే కాలంలో జరిగేది ఇది నిజమా కాదా ఏంటి అనేది చూడాలి మనం.